హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చాలా చక్కనైన అపార్ట్మెంట్, పచ్చని వాతావరణంలో సువిశాలమైన స్థలంలో చుట్టూ పచ్చని వాతావరణం, గాలి బాగా వీచేలాగా ఇండివిజువల్ హౌస్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో, కానీ ఇండివిజువల్ హౌస్ లాగా అపార్ట్మెంట్ నిర్మాణం చేసిన మురళీమోహన్ గారి అపార్ట్మెంట్ అయితే మనం చూద్దామండి. ఇది సేల్కి అయితే ఉందండి. ఇది చాలా వాటికి అయితే అనుకూలంగా ఉందండి. ట్రాన్స్పోర్ట్ కి చాలా అవైలబుల్ గా అయితే ఉంటుందండి. రైల్వే స్టేషన్ దగ్గరగా, బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దగ్గరగా, నెక్స్ట్ ఏంటంటే ఆపిల్ హాస్పిటల్ దగ్గరగా తణుకులో అయితే ఉందండి ఈ అపార్ట్మెంట్. చాలా బాగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేశారండి. ఆయనకి 76 సంవత్సరాల వయసు అండి. 20 సంవత్సరాల అనుభవం రియల్ ఎస్టేట్ లో అయితే ఉందండి. ఆయన అనుభవం, ఆయన జీవితంలో నేర్పిన పాఠాలు, ఆయన అనుభవంతో దగ్గర ఉండి మరి ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. కాంట్రాక్ట్ అయితే అస్సలు ఇవ్వలేదు. ప్రతి ఇంటికి సంబంధించిన ప్రతి వస్తువుని ఆయన దగ్గరుండి కొనుక్కొచ్చుకుని పని వాళ్ళతో దగ్గరుండి చేపించేవారండి. చాలా ప్లాన్ ప్రకారం కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. చాలా చుట్టూ కూడా చాలా కన్వీనియంట్ గా అయితే ఉంది. బాల్కనీ కూడా ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. గాలి అయితే చాలా ఎక్సలెంట్ అయితే వస్తుందండి. వ్యూ చాలా బాగుంటుంది. ఇది మేనేజర్స్ చేసే సంస్థలకి, డాక్టర్స్ కి, కమర్షియల్ గా, రెసిడెన్షియల్ గా వాడుకునే బిల్డర్స్ కూడా కలదండి. G+5 లో 20 అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. 10 ఏమో తూర్పు ఫేసింగ్, 10 ఏమో పడమర ఫేసింగ్, అంటే ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ గా ఉందండి. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఇలా జరిగిందండి. ఇంకా జరుగుతా ఉంది. ఆయన దగ్గరుండి అన్ని మెటీరియల్స్ కూడా చాలా మంచి నాణ్యమైన మెటీరియల్స్ అయితే వేయించారండి. చాలా బాగుంది. చుట్టూ మొక్కలు ఉన్నాయండి. బాల్కనీ కింద కూడా చాలా పార్కింగ్ ప్లేస్ అయితే ఉందండి. ఇప్పుడు ఉన్న ఫ్యామిలీస్ ఏంటంటే చాలా మంది కార్ కామన్ అయ్యింది. కార్ పార్కింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈయన కార్ పార్కింగ్, నెక్స్ట్ ఏంటంటే బైక్ పార్కింగ్ కూడా ఫెసిలిటీస్ కనిపించారు. అలాగే కాకుండా నెక్స్ట్ ఏంటంటే 8 మెంబర్స్ పట్టేలాగా లిఫ్ట్, ఒక మంచి లిఫ్ట్, పెద్ద లిఫ్ట్ అయితే మంచి కంపెనీ వాళ్ళది కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. చాలా బాగుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చారండి దీనికి. వీళ్ళ పిల్లలు ఎన్ఆర్ఐ అవడంతో వీళ్ళ వయసు రీత్యా ఖాళీగా ఉండి కట్టిద్దాం అని చెప్పి వాళ్ళ సొంత స్థలంలోనే ఇది కట్టించారండి. చాలా అనుభవం అండి. చాలా ఆయన ఒక మంచి కళాశాలలో పనిచేసి రిటైర్ అయ్యారు. సో ఈయన రియల్ ఎస్టేట్ లో కూడా 20 ఇయర్స్ అనుభవం అయితే ఉందండి. ఈ అనుభవంతో కలిపి మొత్తం ఈ బిల్డింగ్ అయితే సొంతంగా ఉంచుకుందామన్న ఉద్దేశంతో అయితే కన్స్ట్రక్షన్ చేపించారు. ప్రతి విషయంలోని దగ్గరుండి చూసుకునేవారు. వాళ్ళ పిల్లలు ఎన్ఆర్ఐస్ అవడం వల్ల ఈ బిల్డింగ్ అయితే, ఈ అపార్ట్మెంట్ అయితే సేల్ చేయాల్సి వస్తుందండి. ఆ అపార్ట్మెంట్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. ఎవరికైనా మీలో ఇంట్రెస్టింగ్ గా ఉండి ఇలాగ కొనుక్కోవాలి అనుకుంటే ఈయన నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అనేది లాస్ట్ లో ఇచ్చాను, డిస్ప్లే చేశాను, చూసుకోండి. నెక్స్ట్ మురళీమోహన్ రావు గారు ఉన్నారు కదండి, ఫిల్మ్ యాక్టర్ మురళీమోహన్ గారు, ఆయన రిలేటివ్ అన్నమాట. ఈయన వేగుంట మురళీమోహన్ ఈయన పేరు. ఆయన బావగారు అవుతారు ఈయనకి. సో ఆయన కూడా చాలా సలహాలు అయితే ఇచ్చారండి. ఈయన సొంత సలహాలు కాకుండా కొంచెం ఆయన చెప్పినట్టుగా కూడా కొద్దిగా చేసుకున్నారు. ఇలాగా చుట్టూ పచ్చటి వాతావరణం అయితే చాలా బాగుందండి. బాల్కనీ కూడా చాలా బాగుంది. లాడ్జెస్ కి పనికొస్తుందండి. సీనియర్ సిటిజన్స్ ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టుకునే వాళ్ళకి పనికొస్తుంది. ఎన్ఆర్ఐ పేరెంట్స్ ఉంటారు చూసారా, వాళ్ళకి కూడా పనికొస్తుందండి. చుట్టూ హాస్పిటల్స్, కాలేజెస్, స్కూల్స్, ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన బస్ స్టేషన్స్, రైల్వే స్టేషన్ అన్ని A to Z దగ్గరగా ఉన్న అపార్ట్మెంట్ అంటే ఇదేనండి. కానీ అపార్ట్మెంట్ లో గాలి తక్కువగా వేస్తుంది. కానీ ఈయన కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లు అయితే ధారాళంగా గాలి అయితే వస్తుందండి. చుట్టూ పచ్చని మొక్కలు, అలా అని ఎక్కడో మారుమూల అయితే కాదండి. చక్కగా మంచి జనసంచారం, మంచి డిమాండ్ ఉన్న స్థలంలో అయితే ఈయన కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చాలా బాగుంటుందండి. ఏటిలకైనా, హాస్పిటల్స్ కైనా, వేటికైనా, రెసిడెన్షియల్ కైనా, దేనికైనా ఈ అపార్ట్మెంట్ చాలా బాగా సూట్ అవుతుంది. అదిగో ట్రైన్ కూడా వెళ్తుంది చూసారా, ట్రైన్ దగ్గరేనండి railway station. Just walkable distance అండి. బస్ స్టాండ్ అయినా ఇదైనా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఇది తణుకులో అయితే ఉందండి ఈ అపార్ట్మెంట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇలాగా కొనుక్కోవాలి అపార్ట్మెంట్ అనుకునే వాళ్ళకి ఇది అయితే పక్కాగా సూపర్ గా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. పొల్యూషన్ కూడా పెద్దగా లేదండి, చాలా బాగుంటుంది. పైకి వెళ్తే చుట్టూ మొక్కలే కదా, గాలి అయితే బాగా వీస్తుంది. ఇది పైన వ్యూ అండి. బాగా 5 ఫ్లోర్స్ అండి ఇది మొత్తం. 5 ఫ్లోర్స్ అయితే కింద 4, అటు ఇటు కూడా 2 2 అంటే 4.
20 అండి, 20 మొత్తం అపార్ట్మెంట్ అంతా కలిపి 20 పోర్షన్స్ అయితే ఉంటాయి. ఎక్సలెంట్. ఆయన్ని పరిచయం చేస్తాను రండి. ఈయనేనండి వేగుంట మురళీమోహన్ గారు. ఈయన 76 సంవత్సరాలు అయినా సరే దగ్గరుండి అన్ని దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. సిమెంట్ దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా మంచి క్వాలిటీతో అయితే వేశారండి. సో ఒక్కసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెక్ చేసుకుని నచ్చితే కనుక ఈయన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. 24 గంటలు ఈయన అవైలబుల్ గానే అయితే ఉంటారండి. చూడగానే నచ్చే వాతావరణం అయితే ఉంటుందండి. పొల్యూషన్ కూడా ఏముండదు. పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం ఉంది. రెండు దారులు ఉన్నాయండి. రెండు దారులు అయితే ఇచ్చారు. కార్కి వెళ్ళడానికి ఉంది, బైక్ వెళ్ళడానికి ఉంది. రెండు విధాలుగా అయితే ఉందండి. ఎవరి పేసింగ్ తగినట్టుగా వాళ్ళు వెళ్ళే దారులు అయితే ఉన్నాయండి. సో అపార్ట్మెంట్ అయితే చూశారు కదండి. నచ్చితే కనుక ఈ వీడియో ఆయన కాంటాక్ట్ చేయండి ఎవరైనా కొనుక్కోవాలంటే. ఎందుకంటే చాలా మంది మంచి అపార్ట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. అలాంటి అపార్ట్మెంట్లో ఇది ఒకటండి. Thank you for watching.